వృద్ధ రైతుపై కాంగ్రెస్ పార్టీ జులుం. ఇది కాంగ్రెస్ పార్టీ అనే చెప్తాను నేను. ఎందుకంటే ఒకటి తెలుసుకోవాలి ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు అదేవిధంగా పోలీసులు కూడా కార్యకర్తలను మించి ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇష్టానుసారంగా ప్రజల్ని కొడతా ఉన్నారు. వాళ్ళ టార్గెట్ జెండా ఎజెండా ఏదైనా ఉందా అంటే రాష్ట్ర రైతన్నలు, అదేవిధంగా వెనుకబడిన కులాలు, ఇంకోటి దళితులు, వీటిపైన బాగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గిరిజనుల పైన కూడా ఇష్టానుసారంగా కొడతా ఉన్నారు. ఎట్లా అంటే విరుచుకుపడతా ఉన్నారు. వీళ్ళ చేతుల్లోకే లాండ్ ఆర్డర్ తీసుకొని ఇష్టానుసారంగా ఈరోజు రాష్ట్రంలో పోలీసుల యొక్క వాళ్ళ తీరు, వాళ్ళ వ్యవహారం అట్లా అవపడతలేదు. నిజానికి ఒక్కొక్క పోలీసులకి ఎవరైతే పేద ప్రజలపైన జులుం చేస్తూ ఉన్నారో, ఏ పేద ప్రజలైతే ఇష్టానుసారంగా కొడతా ఉన్నారో ఆ పేద ప్రజల గురించి ఎవ్వడు లేడనేది ఇది ఈ కథ అంతా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏంది ఈ ప్రజలకు చావు తాండవం ఏంది, ఈ ఈ రౌడీజం ఏంది, వీళ్ళు పోలీసులా లేకుంటే ఇంకేమనుకుంటా ఉన్నారు? నిజానికి ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక వృద్ధ రైతుపై పోలీసుల జులుం. తన సమస్య చెప్పుకునేందుకు భూభారతి చట్టం రెవెన్యూ సదస్సుకు వచ్చిన వృద్ధ రైతు లోపలికి వెళ్తుండగా వృద్ధుడు అని కూడా చూడకుండా ఆయనపై S I over action. Tahsildar chamber నుండి ఆ రైతుని మెడబెట్టి బయటకు నెట్టేసిన ఎస్ఐ అధికారి. నిర్మల్ జిల్లాలోని ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్లో చోటు చేసుకున్న ఇది ఒక ఘటన. ఇంత బలుపు ఎందుకు అంటున్నా అను ఒక ఎస్ఐ ఉండి ప్రజల పట్ల ఎట్లా ఉండాలో ట్రైనింగ్ తీసుకున్నప్పుడు నీకు చెప్పలేదా? నువ్వు పోలీసువా? ఇలాంటి వాళ్ళు అధికారులకు ఊడిగం చేసేటోళ్ళు, అధికారులతో అధికారులకు బానిసగా ఉండేటోళ్ళు మీరు ఏం చేయాలంటే జోక్కుంటే కూర్చోవాలి. అక్కడ తరాజులు పట్టుకొని, లిఫ్టులు పట్టుకొని, జాకీలు పట్టుకొని లేపుతాడ కూర్చుండాలా. అంతేగాని రాష్ట్ర రైతన్నుల పైన చేయడానికి హక్కు ఎక్కడిది నీకు? నీ పోలీస్ ట్రైనింగ్ అదే చెప్పిల్లా, నీ ఎస్ఐ ట్రైనింగ్ అదే చెప్పిల్లా, ప్రజలతోటి ఇదే విధంగా నడుచుకోని చెప్పిల్లా, నీ చట్టాలు ఇదే నేర్పిందా నీకు? ఏమనుకుంటున్నావు? రాష్ట్ర రైతులను ముట్టుకోవడము, గిరిజనుల పైన ఇది చేయడము, ఇది కాంగ్రెస్ పార్టీలోనే చోటు చేసుకుంటుంది. ఆ వీడియో చూస్తే నిజానికి ఎంతో కోపం వస్తుంది తెలుసా మిత్రులారా. మీరు ఒక వీడియో విజువల్ చూడండి. ఒక వృద్ధుడు అని చూడకుండా ఇష్టానుసారంగా లాగి పడేసిండబ్బా, ఎంత బాధ అనిపిస్తుంది అంటే వీడియో చూస్తుంటే. ఒక్కసారి చూద్దాం, చూడండి. అడుగు మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ప్లే చేద్దాం. నిజానికి కడుపుకు అన్నం తింటాడు, గడ్డి తింటాడు కూడా తెలియదు. ఇది ఈయనకు లంచాలు ఇస్తే ఉద్యోగాలు వచ్చినట్టు నాకు తెలిసి. మానవత్వము, ప్రజల పట్ల ఏ విధంగా నడుచుకోవాలో తెలియని మనిషి కూడా ఈరోజు ఎస్ఐ పదవిలో ఉండి కూడా ఈ విధంగా జులుం చేస్తూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన స్పందించకుండా, అతని పని ఏం యాక్షన్ తీసుకోకుండా ఉండడం సిగ్గుచేటు. ఇదంతా ఏ గాడిద చెప్పిండు మీకు, ఏ సన్నాసి చెప్పిండు మీకు, ప్రజలపైన దాడి చేయండి, లాఠీలతోటి కొట్టండి, అయినా ఆయన భూభారతి చట్టం గురించి తెలుసుకోవడానికో లేకుంటే తన భూమి సమస్యలు తెలుసుకోవడానికో తహసీల్దార్ ఆఫీస్కి వచ్చినట్టున్నాడు. వచ్చినందుకు అతన్ని పట్టుకొని మరి లాక్కెళ్ళడం అవసరమా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ అధికారి కూడా విఐపీలా ఫీల్ అయిపోతున్నాడు. ఆ ఖానాపూర్ తహసీల్దార్ మండల మండల ఆఫీసులో రైతు ఉన్నాడో తన భూమి గురించి తెలుసుకుందాం లోపల పోయిండట. తాపకోసారి ఎక్కడ ఉన్న తహసీల్దారు బయటికి వెళ్ళిపోవడం, లేకపోవడం, రేపు రాపోండి, ఎల్లుండి రాపోండి, ఈ విధంగా సతాయిస్తూ ఉంటే వృద్ధుడు, నడవలేని స్థితిలో ఉన్న వృద్ధుడు, అసలు వృద్ధుడు చెప్తాడు, భయ్ బరాబర్ చెప్తాడు, ప్రజల కోసం మీరు పనిచేసేటోళ్ళు కాబట్టి నిక్కదీసి అడుగుతారు, గల్లబట్టి కూడా అడుగుతారు. అలాంటప్పుడు ఆయన సమస్యను పరిష్కారం చేయాల్సింది పోయి ఎస్ఐని పిలిపించి అతన్ని ఏ విధంగా ఈడ్చుకెళ్లారో చూశారు కదా. అంటే వీళ్ళకు మదం కళ్ళకెక్కింది, బలుపు బైరు కమ్ముతా ఉంది. నిజానికి ఒక పోలీస్ పోలీస్ అంటే ఎవరండి? ప్రజలు రక్షించే రక్షక భటులు కదా. మరి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? ఏం జరుగుతుంది అంటున్నా. నిజానికి డిఎస్పీ అనేటువంటి ఉన్నాడా రాష్ట్రానికి? డిఎస్పీ అనేటువంటి ఉన్నాడా? ఇదంతా చూస్తూ ఉన్నాడా? లేకుంటే మీ అనుసంధానంలోనే జరుగుతుంది ఇదంతా? ఏం జరుగుతుంది రాష్ట్రంలో? దీనిపైన అతన్ని సస్పెండ్ చేయాలా, లేదా అదేవిధంగా అతన్ని పది మంది ముందు ఈడ్చుకుంటూ బయటికి తీయాలా? అంతే. ఏ అధికారి అయినా సరే చేసిన దాన్ని ప్రతిచర్య చూపెట్టి తీరాలా.